హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఇది వచ్చేసి మనం మోతుగూడెం వెళ్ళాము కదా, భద్రాచలం దగ్గర షూ అంటే సాంగ్ షూటింగ్ కోసం. అక్కడికి సిన్ని నవ్వ అయితే ఇంకా అవ్వలేదు సాంగ్ అప్పటికి. ఇది గోవిందుడ గోపాలుడు సాంగ్ ఆల్రెడీ మీరు చూసే ఉంటారు, చూడని వాళ్ళు ఉంటే చూడండి. ప్రణయ మ్యూజిక్ యూట్యూబ్ ఛానల్లో ఉంది, ఫుల్ వీడియో కూడా వచ్చేసింది. షార్ట్స్ కూడా ఆల్రెడీ మన సబ్స్క్రైబర్స్ ఆల్రెడీ వ్యూవర్స్ అందరు చూసే ఉంటారు. చూడని వాళ్ళు ఉంటే ఫుల్ సాంగ్ కూడా చూసేసేయండి, చాలా బాగా వచ్చింది, చాలా మంచిగా ఆదరిస్తున్నారు. Thank you so much అండి ప్రతి ఒక్కరికి కూడాను. ఇంకా షూటింగ్కి వెళ్ళే ముందు టిఫిన్ అయితే చేస్తున్నాం అనమాట. మనకు అక్కడ హోటల్ దగ్గర కూడా ఇస్తారు, కాకపోతే మనం ఎర్లీ మార్నింగే వెళ్తాం కాబట్టి అంత పొద్దున్నే తినబుద్ధి అవ్వదు కదా ఎవరికి, అందుకోసం అనేసి ఇంకా ఆ చుట్టుపక్కలనే కాబట్టి తీసేది. మనకి బ్రేక్ ఇచ్చినప్పుడు బ్రేక్ టైంలో మనకి టిఫిన్ కోసం కొంచెం లోపలికి రావాలన్నమాట, షాప్స్ ఉన్న దగ్గరికి. అక్కడికి వచ్చేసి తినేసి మళ్ళీ డైరెక్ట్గా మళ్ళీ షూటింగ్కి వెళ్ళిపోవడం, లేదా డ్రెస్ చేంజ్ ఏదైనా ఉంటే కనుక మళ్ళీ రూ హోటల్కి వెళ్ళేసి రూమ్కి వెళ్ళేసి డ్రెస్ చేసుకొని వెళ్ళడము. ఇక్కడ వచ్చేసి టిఫిన్ తింటున్నాము. బోండా ఒకటి పుల్లగా ఉంది, మిగిలినవన్నీ పూరి తినేవాళ్ళు పూరి తిన్నారు, ఇడ్లీ సాంబార్ తిన్నారు, వడ ఉంది, దోశ ఉంది, ఇంకా అంతే ఉంది. ఎవరికి కావాల్సిన అక్కడ లోపల దోశలు వేసుకొని వస్తుందన్నమాట. మాకు కావాల్సిన మేమే పెట్టుకొని తినేస్తున్నాము. అలాగే ఆ రోజు మండే వచ్చింది, కార్తీక మాసంలో కదా మేము వెళ్ళింది. కార్తీక సోమవారం రోజు అక్కడ టెంపుల్ అయితే బాగుందన్నమాట, పెద్దగా విశాలంగా శివుడు ఉన్నాడు, గణేష్, అయ్యప్ప అన్నీ ఉన్నాయన్నమాట. అందులో మనకి సంబంధించిన అమ్మవారు ఉన్నారు. ఇంకా మేము ఎలాగో వెళ్ళాం కదా దారిలోనే అనేసి ఆ రోజు మీకంటే ఫుల్ వీడియో తీయలేకపోయాను, కొంచెమే తీసామన్నమాట. శివలింగం ఉంటే అక్కడ పంపు వస్తుంది, మామూలు మోటార్ వేశారనుకుంటా, వాటర్ వస్తుంటే వాటర్ తోటి అభిషేకం అది చేసేసి పక్కన చెట్టు ఉంటే పూలు కోసేసి పెట్టేసి దర్శనం అది చేసుకుని వచ్చేసాము. లోపల టెంపుల్ కూడా కొంచెం చూపిస్తాను, అంటే టైం ఎక్కువ లేకుండే. ఇంకా మార్నింగ్ అయితే వచ్చేసి మేము అందరం అంటే షూటింగ్ కోసం జ్యోతి గారు, శైలజ గారు, అన్నపూర్ణమ్మ గారు రాలేదు, హోటల్లో ఉండే అనమాట, టిఫిన్ చేస్తున్నారు. మేము తొందరగా వచ్చేసి తలస్నానం చేసేసుకొని దేవుని దర్శనం చేసుకొని వెళ్ళిపోయాము. దగ్గర ఇది ఈ టెంపుల్ కూడా మేము ఉండే గుడి దగ్గర.
నన్ను నడుతున్నారు సార్, నన్ను ఈ బాటిల్తో కొడుతుంది నన్ను, అసలు ఎట్లా కొడుతుంది అనుకున్నావు?
నేను అటు
అమ్మా
తిప్పేటప్పుడు నాకు చెప్పాలిగా గట్టిగా.
నా మీద పడద్దు, నేనేమంటున్నా, నా జోలికి రావద్దు ప్లీజ్.
జ్యోతి గట్టి సీట్ పట్టుకొని
ఏంది ఏంది ప్లానింగ్ చేస్తారు అందరూ కలిసి? నాకు అటే పోతున్నా. అమ్మో ఎంత పడుతుంది అమ్మా అమ్మా అది చూడు ఎట్లా అనుకుందో, కప్ప అనుకున్నాను, కప్ప పట్టడే పడుతుంది.
నేనైతే సందులో ఉన్నా, మీరు ఎటు పట్టుకున్నారు?
అమ్మా పొట్టలో కావాలా, నొప్పి నొప్పి కొంచెం పోతుంది.
మా వదిన చెప్పింది నాకు.
పొట్టలో గాలాడట్లేదు.
అగో నేనేం చేసిన
మీ ఆవిడ మీద పడతా నొప్పి వస్తుందండి మళ్ళీ నీ ఇష్టం.
అమ్మా? సరే, ఎవరి జోలికి వాళ్ళు రావద్దు. మా పక్క మేముంటే మీ పక్క మీరు ఉండండి.
లేచి నా పిల్లోడికి కూడా ఇచ్చినప్పుడు ఒక నాలుగు దేవచ్చుగా వీళ్ళకి కూడా.
ఎవరికి?
మాకే.
వీళ్ళకన్నది వీళ్ళకి.
ఇగో నన్ను కావాలని అమ్మా, అమ్మ దీనికి ఎంత బలం ఉంది అమ్మా. అరే అయిపోయింది అయిపోయింది. ఇటు రాదా ఇటు రాదా ఇటు రాదా? అది అది కప్ప.
ఏ నన్ను నెడుతున్నారు.
అమ్మో అమ్మో, అదే అందుకే నన్ను నీ భార్య జోలికి వెళ్ళవు, నా చెల్లెలు గట్టిదే అమ్మా. ఇగో నువ్వు నా జోలికి రావద్దు, నేను నీ జోలికి రాను, ఓకేనా?
జిమ్కి వెళ్తాం మేము. ఉమ్మగారు నేను జిమ్ డిస్టర్బ్ చేయొద్దు, నేను డిస్టర్బ్ చేయను, ఓకేనా?
మా ఆవిడ చూడు ఎట్ట తుక్కందా, ఏం సొంత అట్ట తుక్క.
మీరు అటు నా మీద పడుతుంది.
నా మీద పడద్దు, నేను మీ మీద పడను. రూల్ ఇది రూలు. శైలు ప్రయాణం చల్లగా సాగిందా? మధు పార్షాలు చూపించద్దురా నువ్వు.
మా ఆయన అటు తిప్పినా కూడా నేను ఇంత కూడా అటు జరగలేదు.
జరిగిన ఇట్లా గుప్పు గుప్పు డబ్ల్యూ డబ్ల్యూ గుద్దిన గుత్త.
తల్లి గట్టి బాగుంది అనమాట. గుద్దు గుద్దిందంటే అవతల పడుతుంది.
ఫస్ట్ మీ ఆవిడ పడ్డాక నేను పడతా.
మామిడి చూడు వాళ్ళన్న గట్టిగా పట్టుకుంది.
నేను డోర్ అటు పోయినా గట్టి.
అసలు టచ్ అవ్వాలి నీకు.
వచ్చిన వాడు చూడు దవడలు పగులుతాయి మళ్ళీ. అమ్మయ్యా, ఇప్పుడు ఏ ఊరు తీసుకెళ్తున్నారు మమ్మల్ని?
ఏదో పోతున్నా ఉండి
నడవరా, చల్లగానే ఉంది అటు ఇటు
నువ్వు
చెట్లల్లో
చేస్తే.
నడవరాదు, నువ్వు నడవరాదు.
పుట్టలల్లో.
నాకు నిన్న నడిచే బొబ్బ వచ్చింది చూడు, నా కాలు రెండు బొబ్బలు వచ్చినాయి, పగిలింది కూడా బొబ్బ.
ఈమెకు వచ్చిన రెండు బొబ్బలకి ఈమె తెగ డ్యాన్సులు వేసినట్టు చేస్తుంది.
అయ్యో
పెద్ద
నా పెద్ద నిన్న దున్నపోతులు ఉన్నాయన్నారుగా, మరి అడవి దున్నపోతులు ఆడు దింపు దీన్ని బోర్డు పెట్టారుగా, అడవి దున్నపోతులు ఆడ దింపురా.
నేను లేపడానికి
అదే సునీత
ఇగో దిగితే అన్న చెల్లెలు ఇద్దరు ఫస్ట్ పెద్ద తిన్నపోతున్న వైరు, తర్వాత చిన్న తిన్నపోతున్న.
మాధు అక్కడ దింపురా, నాకు చెల్లెని సెంటిమెంట్ కూడా దింపేసారా. అసలు ఒక్క రోజు కూడా నా వైపు మాట్లాడుతూ అసలు వేస్ట్. నీకు రాఖీ పండుగ రోజు రాఖీ కట్టించుకుని డబ్బులు ఇచ్చినా waste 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 waste.
కానీ న్యూట్రల్ చేయాల పక్క.
Rajani చూడు అన్న అన్న, రజనీ కాదు జ్యోతి చూడు అన్న అన్న అనుకుంటే ఎంత ప్రేమగా చూసుకుంటా.
ఏందా గోల.
అబ్బో గెలుకుడు ఎందుకు? ఇగో నాదే
ఎవరు వచ్చారు? ఎవరు వచ్చారు? ఎవరు వచ్చారు? ఎవరు వచ్చారు? ఎవరు వచ్చారు? ఎవరు వచ్చారు?
దున్నపోతున్నా అట్టు కొడుతున్నది.
ఇంత కూడా తగలేదు.
నేను పట్టుకో. అబ్బా చెయ్యి వాసింది చూడు, వాసింది అక్కడ.
ఏడా
పట్టుకో యాదా, ఇక పట్టుకో యాదా, పట్టుకో యాదా, పట్టుకో యాదా.
నేనేమనలేదు.
ఎట్ట చెయ్యి ఎట్టు వాసింది యోదా చూసి నీ చెట్టు వాసింది.
నేను మా ఉమా అంటేనా?
ఇగో దీని బాటిల్తో కొట్టింది, చెట్లు వాసింది.
నీకు జస్ట్ ఇట్లా అన్నా అంతే.
అమ్మో
ఏమైనా
అబ్బబ్బ, నా మీద పడుతుంది, నా మీద పడుతుంది, నా మీద పడుతుంది.
బా కొట్టింది.
మీ ఇద్దరు కొట్టుకున్నారేమో మధ్యలో నన్ను కొడుతున్నారు.
ఏమైంది? ఆమెకి ఏమి ఇచ్చావమ్మ?
కాదిగా
మాట్లాడితే నీకెళ్ళి B P B P down B P down ఉంటుంది.
మోటివేషన్ ఇచ్చా, మోటివేషన్
మోటివేషన్ చేస్తావా?
మీ ఇద్దరు కొట్టుకుని కొట్టుకుని మధ్య నన్ను ఎందుకు కొడుతున్నారు అలా?
మధ్యలో లాగండి జ్యోతిని, జ్యోతిని కొంచెం మధ్యలో.
ఎవరంటే అగో అగో నేను లాగు. అమ్మో ఇగో నువ్వు నా జోలికి రాకు, నేను నీ జోలికి రాను. ఓకే,
ఇద్దరు రాజులకి రాకండి.
ఎనికి బను మధ్యలోకి మధ్యలో పోయి కూర్చోపు,
నేను ఎందుకు పోతాను వెనక్కి? ఇప్పుడు నేను వెనకలేనా? మంచిది సుంత
ఇంకా వెనక్కి.
మన చిన్న పోనీరా
చిన్న మోని
బీపీ లేవండి ట్వంటీ కంటే ఎంతగానో వస్తుంది.
చేసుకుంటున్నావు అంటే నన్ను ప్లాన్ వేసినావు.
నిన్ను కాదు వాళ్ళకి, వెనక వాళ్ళకి.
వెనకలో ఆగు, నన్ను నన్ను నన్ను
అసలు ఒక్క చేయి కూడా పెట్టి ఆపరా కొడుతుంటే.
తగులుతున్నాయి చెయ్యి. ఇక్కడ తగిలింది నాకు, ఇగో ఇక్కడ తగిలింది. నేను ఆల్రెడీ ఇట్లా ఆపుతున్నా, మధ్యలో నా తగులుతున్నాయి.
నేను ఆడలే చూడు, ఆడలే, ఎంత సౌండ్ వచ్చినా ఆడలే. అమ్మా చూసుకో ఎంత టర్నింగ్ వచ్చినా ఆడలే.
ఆనండి ఆనండి,
ఆవిడ
ఇద్దరు ఆనుకోకండి. ఇద్దరు
ఏమిచ్చారు?
అమ్మాయి అంటే అట్లే కళ్ళు తిరుగుతాయి.
ఏందా మాట్లాడితే బీపీ డౌన్.
ఇద్దరు ఆనకండి, రెండు చేతులు పెట్టా.
ఒకసారి.
ఒక నీ చేతి.